బా స్మెల్ మనకి చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది అనమాట.
సిక్స్ ప్యాక్ పేరుతో జీడిపప్పులు వేయించుకున్నా, ఎరగొట్టేసింది కూర, ఎరగదీసింది.
ఓకే ఓకే, బాగుందా?
ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. చికెన్ కర్రీ చాలా డెలిషియస్గా ఉంది. It is very nice. Coconut గార్డెన్లో భోజనం అంటే మామూలుగా ఉండదు మరి.
ఏంటి కలిసిపోయిందా? ఉల్లిపాయలు కోస్తుంటే కొంచెం ఏలు కట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మానిటేషన్ అయిన తర్వాత మన వాళ్ళందరికీ పార్టీ ఇస్తానని అయితే నేను చెప్పాను. అలాగే ఈరోజు అయితే పార్టీ ఇస్తున్నాను. చూడండి, ఖర్చులన్నీ తీసుకొచ్చాము. ఈయన మా మేస్త్రి గారు, వంట మేస్త్రి కూడా ఆయనే. ఖర్చులన్నీ తీసుకొచ్చాము, ఉల్లిపాయలు టమాటాలు అన్నీ తీసుకొచ్చాము పార్టీ చేసుకుంటాకి. గాబ్రేల్ అన్నయ్య, ఆయన కూడా వంట మేస్త్రి. వీళ్ళందరూ గాబ్రేల్ అన్నయ్య, లక్ష్మణ అన్నయ్య, ఇగో ఇటు రత్నరాజు అన్నయ్య, వీళ్ళందరూ నాకైతే చాలా ప్రోత్సహించారు యూట్యూబ్ చేయమని. వాళ్ళందరి సహకారంతో నేనైతే యూట్యూబ్ అయితే సక్సెస్ చేసుకున్నాను. చూడండి, ఈయన తమ్ముడు ప్రవీణ్ తమ్ముడు మనకు కూడా బాగా సపోర్ట్ చేశాడు. అయితే మనం ఈరోజైతే మనం ఏడు కిలోలు అయితే చికెన్ తీసుకొచ్చాం, చూపిస్తారండి. తెచ్చాను. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, మేము ఎలా పార్టీ చేసుకుంటున్నామో, టేస్ట్ ఎలా ఉందో ఏంటి, మా మేస్త్రి ఎలా వండుతారో మీరు ఈ వీడియోలో చూడండి. చూసిన తర్వాత ఈ వీడియో కొంచెం లైక్ చేయండి. ఇదిగోండి రైస్, రైస్ పెట్టాం ఇక్కడ. మా అదృష్టం ఏంటంటే గ్యాస్ బండ ఏమీ లేదు. ఈ నిమ్మ తోటను చూసారా, ఈ నిమ్మ తోటలో పొలాలు తీసుకుని వచ్చేసి పెట్టేసాము. ఎవరన్నా ఏమంటారో ఏమన్నా అంటారో ఏంటో కూడా తెలియదు నాకు. ఇక మనవాళ్ళు రైతు మంచోడేవంట, అడిగాను. సర్లేమని వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఈ వీడియోని ఫుల్గా చూడండి, ఎంజాయ్ చేయండి. సర్లే ఓకే. హాయ్.
ముందర ఫస్ట్ వేసేస్తాను. వేసేసి ఆ లవంగాలు కడిది, లవంగాలు
బిర్యానీ మళ్ళీ
జీడిపప్పులు,
తీసుకొచ్చి తగిలి
పలుతుంది బాగానే. పొలం పెట్టి పొలం పెట్టి ఆ వేడి మీద మండేసుకుంటాయి.
వాటి చేతకే డొక్కులు మంచి అందులో పడదు కవరు. అక్కడ ఎల్లుల్లిపాయ కవర్ వేసి చూడు,
ఇంకేమన్నా చేసేది ఏమి లేవుగా,
ఏం లేదు.
మూడేగా.
ఎల్లుల్లిపాయలు పడేసి
ఈ అమ్మ మామూలు మేకలు ఇటు వచ్చారు అప్పుడు.
టమాటాలు
ఉల్లిపాయలు వచ్చిన తర్వాత చాలా మురుగ్గా నల్లగా ఉన్నాయి, వీటిని శుభ్రంగా కడుక్కోవాలి.
నేను చూడు ఇందులోకి
మంచోడివేగా, వీళ్ళు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, మూడు కేజీలు తెచ్చాము ఉల్లిపాయలు. కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని బాగున్నాయి. ఉల్లిపాయని ఇప్పుడు బొడ్డు తీసుకోవాలి. బొడ్డు తీసుకుని
బుల్లెట్ కూడా వస్తున్నాడు.
అబ్బా చాకు చూసారు ఎలా ఉందో, పైపులు కోసే చాకులా ఉంది.
అయ్యో ఈ ఆడితురండి వెళ్ళి.
ఇలా తీసిస్తే మా మేస్త్రి గారు కోసేసి ముక్కలు ముక్కల కింద వంట చేసేస్తాడు. ఇదిగోండి ఇప్పుడు వరకు అయితే ఇవి చేసాడు. ఇవన్నీ ఇప్పుడు కోతాడో ఏంటో, పక్కన ఆకలేస్తుంది. చూడండి ఐటమ్స్. ఇగో మేస్త్రి గారు చూడండి కసకసలు ఆడుతున్నారు. ఈ వయసులోనే ఎలా ఉన్నారంటే అసలు వయసులో ఇంకా కసకసలు ఆడుతూ ఉండేవాడు. ఆడెవడో వస్తున్నాడు చూడ, దగ్గర చూపెట్టవయ్యా. ఈయన మా చిన్నవానరు గారు ఇవాళే వచ్చాడు మా పార్టీ అని తెలుసుకుని.
అరే అటురమ్మను అటురమ్మను ఇటు కాదు అటురమ్మను.
ఎవరు వచ్చారు?
ఎవరు
రైస్ ఉడుకుతుంది లైట్గా. మాకు ఇప్పుడైతే ముగ్గురు వంట మేస్త్రులు వచ్చారు. వంట మేస్త్రి ఒక ఆయనకి కండవా ఉంది, కరెక్ట్గా సెట్టాడు ఆయన వంట మేస్త్రి లాగా.
ఇప్పుడు ఆయన వంట మేస్త్రి.
అదే మరి. సరే ఇటు తిప్పు.
అది ఆడించుకొచ్చేయండి ముందు, ఆడించుకొస్తే అన్నం అయిపోయింది ఎంత మళ్ళీ
ఇదండి ఓవరాల్గా మేమందరం ఇలా కలిసికట్టుగా పని చేసుకుంటాం, పని అయినా అట్టగా చేస్తాం, పార్టీ అని ఏదైనా సరే అలాగే ఉంటుంది మాతో. ఈ వీడియో చూసి మాకు కొంచెం లైక్ చేయండి, ఓకేనా?
సబ్జెక్ట్.
అన్నం తిప్పుతున్నాడు మా బావగారు, కెమెరామెన్ గంగా.
రాజేష్
అన్నం అయిపో వచ్చిందా లేదా ఇంకా?
అయిపోతుంది.
రాజేష్
సొంగ రాజేష్.
ఈయనే మన కెమెరామెన్. యూట్యూబ్ సక్సెస్ అవుతాక ఈయన కూడా కారణమే. అన్నం చాలా పదును మీద ఉంది, మూత వేస్తారు. వాటిపైన నొప్పులు వేయాలా? ఇలా నొప్పులు పెడితే మగ్గిద్ది అనమాట అన్నం. తర్వాత కడగాలి, అది వాటర్ తక్కువగా ఉన్నాయి. ఇలా నొప్పులు వేసుకుంటే మగ్గిద్ది. నిప్పులు అయితే వేస్తాం పైన ఏదో రకంగా సరిపోద్దా? కస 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 కస. పాపం మా మేస్త్రి గారు ఒక్కడే కోసాడు ఇవన్నీ.
Rice ready, okay success. ఇదే మంచిగుంటుంది కండవి
రే తడిచి తడిరా అట్టగా జారిపోద్ది.
అది జారిపోతారా? ఇది కండవి ఏం కాదు,
కండవద్ద దించేయి. అనుపులు పరపోసి ముందు ముందు నొప్పులు పరపోయి దీంట్లో అద్దె కిందకి దింపు
ఒకటి సరే
దింపేయి.
ఎంత బరువు ఉండదురా.
కాలద్దే కాలద్దే
తప్పుకో,
కాలద్దురా అని చెప్తున్నాం కదరా.
ఆరుపోయినాయి అనుకున్నా. దానిపైన
కాని కారిపోతే అప్పుడే పెట్టడా.
తప్పు.
కాలింగ్ చేయాలి కావా.
అదిగో
ఎంత వేడుందో చూడు.
చెప్తున్నా, కల కల దండన ఉన్నా పట్టేసుకున్నాడు. పప్పు చేసిందా?
బా గిన్నె పెట్టాము
ఆ గిన్నె ఇలా పెట్టాలి.
చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను.
చికెన్ రెడీ చేయడానికి. స్టార్టింగ్ గిన్నె. ఆ ఉల్లిపాయలు కట్ చేశారా? తీసిరండి ఇటు.
మా మాట అవునవును, ఆగరా ఆగరా ఒకసారి ఆగరా.
ఓకే స్టాప్.
అది రెండో గిన్నె
వాటర్ పోతున్నారు గిన్నె కడగడానికి. అంటే గిన్నె ఆల్రెడీ కడిగింది, కాకపోతే వేరే సామాన్లు పెట్టాం కదా, ఏమన్నా చిన్న చిన్న పలుకులు ఏమైనా పడతాయి ఏమన్నా.
నేను పట్టుకున్నా
మూత ఏది?
మూత ఆగు.
సరే కాయలు ఆగు, మూతక్కర్లా మూతక్కర్లా.
ఏదో
నూనె ప్యాకెట్ బాబు, నూనె ప్యాకెట్. నీళ్ళు నీళ్ళు నీళ్ళలోనే ఆగు, నీళ్ళలోనే లాగదు,
లాగి లాగద్దు లాగద్దు.
అలాగే
చిట్టపట్లాడి మీదకి వచ్చేది.
నాకు బాగా అప్పుడే కొంచెం లైట్గా గిన్నెలో వాటర్ ఉన్నాయి, అవి ఇంకాలి. అవి ఇంకిన తర్వాత ఆయిల్ పోద్దాం.
ఫ్రీడమ్
ఆ నీళ్ళు పారిపోతుంది దాంట్లో
ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాం,
హెల్దీకి మంచిది.
చాలా
లీటరా?
మొత్తం కూర్చోడవా?
లీటర్ తెచ్చాం,
One litre.
కొంచెం ఉంచుదాం.
పోసేరా.
కొంచెం చూసి ఎందులో పట్టుకెళ్తారు అయ్యా.
కాదురా అప్పుడు పోద్దాం.
దాచిన చెక్క,
దాల్చిన చెక్క,
లవంగ మగ్గ,
లవంగ మొక్క,
లాలికాయలు
యాలక్కాయలు, పచ్చిమిర్చి. ఇట్రా
కొంచెం ఉన్నాయి కదా మిరప.
పచ్చిమిర్చి దోరగా వేపుతున్నాం. వేడివేడిగా చిటపటలు ఆడుతుంది, జాగ్రత్తగా ఉండాలి, కళ్ళలో పడతాయి అనమాట. ఉల్లిపాయలు వేస్తున్నాం. ఇట్రా
మొత్తం వేసానా?
వేసి
తీపి వచ్చేద్దాం కూర,
వేసి రాదు రాదు సరిపోద్ది.
తీపి వచ్చేద్దాం.
ఓయ్
దీంట్లో
ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి.
తాగేస్తున్నారు.
మా మేస్త్రి గారికి ఉల్లిపాయలు కోస్తుంటే,
ఉల్లిపాయ టమాటా కోస్తుంటే
అది
టమాటాలు ఉల్లిపాయలు కోస్తుంటే కొంచెం ఏలు కట్ అయింది చూడండి.
కూడా ఆడేమంటుంది ఆగరా.
లైట్గా పసుపు వేసుకుందాం. ఇప్పుడు లైట్గా దోరగా వేగినాయి, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు సాల్ట్ కొంచెం వేసుకుందాం.
ఏరా తోసిడయ్యా.
ఏ తోసేసి చిన్న పెద్ద అయిపోయిందా?
మళ్ళీ వేసే పనిలో ఉండదు మనం.
చాలు.
చాలు చాలు చాలు.
భలే పని చేసావురా. ఏమాక
ఏ
మొక్కలాగేసుకుంటుంది.
చికెను ఏడు కేజీలు చికెను బేసిన దిమ్మరిచ్చాం. గుడ్లు, కార్జం, కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం.
చాలు చాలు.
ఓకే,
ఇప్పుడు కరివేపాకు కడిగి అది కడిగి
ఇదిగో
పడేది.
అల్లం పేస్ట్ చేసావా?
కరివేపాకుని శుభ్రం కడుక్కుందాం నీళ్ళలో.
ఆగు ఆగని
కరివేపాకు చూడండి, దీన్ని
కాక నీళ్ళు అందులోకి వెళ్ళిపోయి ఏ మాకు మొత్తం ఏ మాకు తర్వాత వేసుకోవాలి కూరలో.
కరివేపాకు ఉందా? ఉంది ఉంది. ఇదిగో కరివేపాకు కొంచెం మాడకుండా కొంచెం తిప్పుకోవాలి.
ఆ మసాలా పొడి ఇటు అదే
అదే మాడకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగుంటుంది. గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. కూర కూడా చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. నిమ్మకాయలు కోసాము, రసం పిండుతుంది అనమాట. రసంకాయలే.
తోట ఇదే అండి.
ఇక దగ్గరలో నిమ్మ తోట ఉంది కాబట్టి మాకు నిమ్మకాయలు దొరికినాయి చెట్ల కిందనే. వేసుకోవాలి, మంట ఉంటేనే బాగుంటుంది, మంట లేకపోతే
చికెన్ కడిగండి లోపల. అరే మహేష్
మనం చికెన్ శుభ్రం కడుక్కోవాలి కదా. చికెన్ కొట్టేతను ఏ విధంగా కొట్టాడో తెలియదు కదా, మనం శుభ్రం చేసుకోవాలి. బేషన్లో నీళ్ళు పోసుకుంటున్నాం. ఆ నిమ్మకాయ బద్దలతో ఈ చికెన్ కడిగితే కొంచెం వేస్ట్ పోద్ది అనమాట. ఓకే, మనం ఏ నిమ్మకాయ రసంతో ఈ విధంగా కలుపుకుంటే ఆ చికెన్ ముక్కల్లో ఉన్న కొంచెం వేస్ట్ పోద్ది, స్మెల్ కూడా రాదనమాట, నీసు కంపు రాదు. నీళ్ళున్న బేషన్ వేసుకొని శుభ్రం కడుక్కోవాలి. ఇక ముక్కల్ని నీళ్ళతో కడిగి బకెట్లు వేసుకుంటున్నాం. చూడు,
పాత మొక్కలు వెళ్ళిపోయాయి చూడు.
అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఏయ్ కిందకి వంచారు నాయన. ఏ
ఓకే, జీలకర్ర పొడి వేసుకుందాం కొంచెం
మొత్తం ఏమో సగమే.
తిరుపతిగా. ధనియాల పౌడర్ ధనియాల పొడి వేసుకుందాం. ఏం పొడి? మసాలా పొడా?
చికెన్ మసాలా
చికెన్ మసాలా చెప్పండి రా. ఇది మటన్ మసాలా లైట్గా వేసుకుందాం. కారం కారం కొంచెం వేసుకుందాం తగినంత. గారు వచ్చారు.
వాడరు.
ఇది ఒకసారి తీసి
నీళ్ళు పండి మరి
ఇప్పుడు ఉల్లిపాయలు ఎగినాయి కదా, చికెన్ ముక్కలు వేసుకుందాం. చికెన్ ముక్కలు నీళ్ళు వెళ్ళకూడదు, నీళ్ళు వెళ్ళకుండా ఓన్లీ ముక్కలే అటు వేసుకోవాలి.
మంట దూణ
మాట తీరా
ఆ బకెట్ల ముక్కలు కూడా సరిపెట్టి
వేసి అదే వేసి
ఇలా మాడకుండా తిప్పుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను చికెన్ ముక్కలు మిక్స్ అయ్యే మిక్స్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. లైట్గా పసుపు తక్కువైంది, కొంచెం వేసారు.
పైన చెప్పకూడదు.
జీడిపప్పులు వేసుకోవాలి ఈ విధంగా.
కింద మీరు
కూర కలర్ఫుల్గా ఉంది అది.
ఇప్పుడు కారం పడుతుందిరా.
ఇప్పుడు మొత్తం లైట్
మగ మగనే మగ్గ బాగుంటుంది.
అన్నమాట. అరే లైట్గా ఉప్పేదవరా
ఏ మొత్తం
లక్షణ.
ఆడు సగం పోసాడు మరి అది ఎక్కడ చూడాలి.
లైట్గా అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం, కొంచెం అడుగుతున్నాను తిప్పుతున్నాం చూడండి. ఇలా లైట్గా తిప్పుకోవాలండి, మంచి సువాసన వస్తుంది.
ఉంది
కొత్తిమీర లైట్గా వేసుకుందాం. కరివేపాకు టేస్ట్ రావడానికి కరివేపాకు
వాటర్ తెచ్చావు కదా సరిపట్టరు.
సరిపోతా సరిపోతుంది.
కరివేపాకు
ఇంకొంచెం వేయచ్చు, బాగుంటుందిగా.
అరే కరివేపాకు
నువ్వేమో ఇరవై రూపాయలు ఖర్చు అవుతుందన్న
ఇరవై రూపాయలు వస్తాయి వస్తే అందుకని ఏమనగా ఉన్న కాయ అక్కడ కుడికి ఉన్న కుడికి వెళ్తాం
అయిపోయింది.
నేను ఏం చెప్తున్నా
నువ్వేమో
ఏంటి కలిసిపోయిందా?
కొంచెం వాటర్
అదే
వాటర్ పోతే ఎదురాక అందులోనే ఉండదు.
తప్పదులే, కానీ ఆ టమాటాలు వేస్తే సరిపోతుంది.
ఇదిగో కొబ్బరి ముక్కలు వేసుకుందాం.
ముక్క బాగా ఉడకడానికి
చికెన్ ముక్క బాగా ఉడకడానికి కొబ్బరి ముక్క వేసాం, టేస్ట్ కూడా వస్తుంది అనమాట.
తొందరగా అత్మారు మూత తీసి వెళ్తుంది, ఉడకెత్తుంది.
ఇదిగో చూడండి, శాల్తీలు, కోడిగుడ్లు.
తిప్పురా రాజేష్, తిప్పురా.
అరే అటు పెట్టి అటు పెట్టి ధనియాల పొడి, జీలకర్ర పొడి,
కారం పొట్లం
ఇది ఇది అడబెట్టు.
ఈ ధనియాల పొడి లైట్గా వేసుకున్నాం.
కారం కారం ఎక్కువ అయితే తినరు కూర.
కారం,
ఆవరేజ్ చేద్దాం.
కూర మంచి స్మెల్ వస్తుంది అనమాట.
ఈసారి వెంకటేశ్వర అనేది పిల్లకి పుట్టినరోజు
ఆవిరి
చెప్పరా అటు ఇటు చెప్పు.
ఇంట్లో కూర వండారు, కూర చూస్తే కారం ఉంది, ఎర్రగా ఉంది, మంట మంటలేదు.
మసాలా, చికెన్ మసాలా లైట్గా వేసుకున్నాం.
ఆ కూర
<clears throat>
అరే పీకులు అయిపోయింది.
ఉప్పు ఉందని చూస్తున్నాడు. ఇప్పుడు ఏం చెప్తాడు? ఉందంటాడా లేదంటాడా? సరిపోద్దంటాడా ఇంకేయాలంటాడా? కాము తల ఇండి రైస్ రెడీ అయిపోయింది. రైస్ బకెట్లో తోడుతాను చూడండి. మా ఓనర్ గారు, చిన్న ఓనర్ గారు. ఇదిగో రైస్ రైస్ చూడండి, రైస్ రెడీ అయిపోయింది. బేషన్ తోడుతున్నారు. మామూలు సగ భోజనం చేయడానికి కూర్చున్నారు చూడండి.
మానిక మందు పాప పక్కన బాటిల్ పక్క పెట్టు.
అది
వీడియోస్ తీసినా
ఏమవుదన్నా
అప్పుడే ఎర్రని సైజు పెట్టు.
రైస్ పెట్టి ఇక్కడ
అమ్మ
భోజనం రెడీ అయింది, వడ్డిస్తున్నారు ఇక్కడ. మన వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు. ఇక్కడ ఓనర్ గారు చింతమ్ముడు, ఇతను మాస్టర్, స్కూల్ మాస్టర్,
చిన్నదే పై పై తీసి పైన
లెక్కలో చాలా చాలా ఫస్ట్ అనమాట. ఇంగ్లీష్లోనంట.
కాలు
మళ్ళీ మళ్ళీ అడిగే పని లేకుండా.
రైస్ కొంచెం
ఓకే, ఎలా ఉందో టేస్ట్ చూడండి ఒకసారి.
వీడియో తెస్తుంటే
ఓయ్ దారి పడి మర్చిపోయామంటే రా రా. కొంచెం తెగ కాలు తీసుకోవచ్చు మళ్ళీ మనం.
తింటే తరిగిపోద్దులే.
మా వాడు తిన్నాడు, రైస్ ఎక్కువ తింటాడు.
నిమ్మకాయ నిమ్మకాయ
గణేష్ వంటకు రామంటున్నాను. రమ్మని అక్కడ బిర్యానీ అంటే బిర్యానీ లేదు. అలా అనుకోతో బాగా తిననుకోదు, జోక్ వేయాలి.
కూర ఎలా ఉందో చెప్పు.
ఎరక తీసింది మామూలుగా లేదు.
కొండలు కొండలు కరిగించి ధీరుడు.
అమలాపురం కూరలాగా ఉందండి, కత్తిలాగా ఉందండి. ఎవరు వండారండి? లక్షణ
ఎలా ఉందా?
బాగుంది.
నిమ్మకాయ కూర పట్టే ఉంది నిమ్మకాయ.
కూర చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మాట్లాడు.
కట్ చేయి, వీడియో కట్ చేయి.
ఆ గొడవ వద్దు, నువ్వు తినేస్తే
ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయండి.
బాగున్నాయా?
బాగున్నాయండి.
ఆ రైస్ కూర?
రైస్ కూర కూర మెత్తగా ఉడికింది, బాగా బాగా టేస్ట్గా ఉంది.
ఓకేనా?
తినచ్చండి.
మాస్టర్
కూరలు ఎట్లా ఉన్నాయి?
బాగానే.
బాగున్నాయా? అంటే మాస్టర్ గారు.
Good evening. Food items చాలా బాగున్నాయి. చికెన్ కర్రీ చాలా డెలిషియస్గా ఉంది. It is very nice. Coconut గార్డెన్లో భోజనం అంటే మామూలుగా ఉండదు మరి.
హాయ్ ఫ్రెండ్, చికెన్ కూర విడన్నం ఏ క్లాస్గా ఉంది. వండింది ఎవరో కానీ బాగుండారు.
లక్షణ
ఇవన్నీ అడుగుదాం, కూర ఎలా ఉందా, కర్రీ ఎలా ఉందా?
ఎరగొట్టేసింది కూర, ఎరగదీసింది.
బాగుందా? నువ్వేంటి రైస్ వేసుకోలేదు?
తింటున్నా.
రైస్ తర్వాత తీసుకుంటావా?
ఎరగదీసింది. ఇదే ఇదే ఊరితో సగం తెగ తినేస్తున్నా, బాగుంది.
కానీ ఏంటి కూర కూర అంటే జీడిపప్పులు ఉన్నాయి.
ఎవరు వండారు? జీడిపప్పులు అయిపోతే స్టామినా పెరగతలా నాకు.
అందుకనా?
సిక్స్ ప్యాక్ పెరుగుతా జీడిపప్పులు వేయించుకున్నా.
ఓకే ఓకే ఓకే, thank you.
కత్తిలాగా ఉంది కూర, మామూలుగా లేదు.
అరే కనపడుతుందిలే సిక్స్ ప్యాక్.
చాలా బాగుందండి. జీడిపప్పులు కూడా వేసారండి. లక్షణాన్ని నా ఫ్రెండ్ వండాడండి, బాగుందండి. ఏలూరు జిల్లా అయింది, మా ఊరేనండి. చాలే మంది.
ఇంకో మొక్కైనా?
చాలా చాలా
అయ్యో జీడిపప్పు.
అది అది
ఏంటి మాస్టర్ గారు గ్రేవీయా?
గ్రేవీ గ్రేవీ ఇంకేముంది ముక్కలో తిన్నా
ఏ ముక్కలు తిరిగి ముక్కలు వేసుకోరు, టేస్ట్ అయిపోతుంది ఆనందం. నీకు
చాలు.
అంటే బొట్టవంట గారు మీకు ఏంటి వద్దా? తినవయ్యా మళ్ళీ ఎప్పుడు. బుడ్డి నీకు నీకు వద్దా?
తినరాళ్ళు తినేవాళ్ళు అయితే మా పిల్లలకి గుమ్మడి రారు.
ఇప్పుడు దాకా మనం తయారు చేసిన రైసు కర్రీ ఏ విధంగా ఉందో చూద్దాం.
ఇంకేం కావాలి నీకు? మొక్కలైనా
వా
బా స్మెల్ మనకి చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది అనమాట. ఆహా, చాలా చాలా బాగుంది. మా ఓనర్ గారు, మా మేస్త్రి గారు బాగా వండాడు.
కొబ్బరి ముక్క వేసుకో.
దేశీ నిమ్మకాయ, కొబ్బరికి ముక్కాయ అమరావతి.
నిమ్మకాయ కొంచెం పిండుకుందాం. నిమ్మకాయ బద్ద పిండుకొని తింటే
పెద్దగా
ఆ టేస్టే వేరు. నిమ్మకాయ నిమ్మకాయ పిండలేం కదా, అందుకని నిమ్మకాయ బద్ద అన్న.
సోటర్ని నా కొడక,
అది
అబ్బా సూపర్.
ఏదైనా నేను దిగనంత వరకే బ్లడీ పూల్ నా బ్లడ్లోనే ఉంది నా కొడక.
అది దిగి దిగిన దిగిన మాట్లాడు,
ఊపిరి కర్రీ టేస్ట్ చూస్తున్నాను, ఎలా ఉందో చూద్దాం.
గట్టిగా మాట్లాడు.
మైక్ నీ జోబులోనే ఉంది. హలో
చాలా బాగుంది కూర.
తమ్ముడు, వంట అయిపోయింది రా.
దీంట్లో కొద్ది నిమ్మకాయ పిండుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇదిగోండి.